నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఉదయగిరిలోని శ్రీ గణేష్ దత్తసాయి మందిరంలో ఈ నెల 10న నిర్వహించనున్న గురు పౌర్ణమి వేడుకలకు 1000 కేజీల బియ్యం అందజేశారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ బయ్యన్న, రియాస్, నలుపోగు రాజా, బొజ్జ నరసింహులు, నాగయ్య, పెద్ద వెంకటయ్య, నాగయ్య, కమిటీ సభ్యులు రాజేశ్వరి, నిరూప, రాజేశ్వరి, రామకృష్ణారెడ్డి, వాణి, మల్లేశ్వరి, పద్మావతి తదితరులు ఉన్నారు.
మన 3వ తేదీ స్వపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి గారు, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు వచ్చిన సందర్భంగా 10వ తేదీ గురు పౌర్ణమి రోజు నాటికి అన్నదాన కార్యక్రమానికి ఇక్కడ ఈ సాయిబాబా గుడిలో మన రాజేశ్వరమ్మ గారు కానీ వీళ్ళంతా కలిసి ఎంపీ గారిని అడగగా ఆయన దాతృత్వం చాటుకొని ఒక 1000 కేజీల బియ్యాన్ని ఆయన వితరణకు సిద్ధంగా చెప్పారు. చెప్పిన వెంటనే ఈరోజు 1000 కేజీల బియ్యాన్ని ఆయన సొంత వాహనంలో ఇక్కడికి పంపించి ఆయన చెప్పిన మాట నిలబెట్టుకొని గురు పౌర్ణమి రోజు 10 మందికి అన్నదాన కార్యక్రమానికి ఆయన ఇవ్వడం ఈడ ఉదయగిరి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు చాలా ఆనందంగా ఉంది. చెప్పిన మాట ప్రకారం ఎమ్మటే ఒక్క రోజులోనే పంపించినందుకు మేమందరం ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ రోజు దిలార్బాయి కాలనీలో దిలార్బాయి వీధిలో కరెంటు సమస్య ఉంటే ఎమ్మటే స్పందించి ఎస్సీ గారిని ఇంటికి పిలిపించుకొని దానికి అయ్యే ఖర్చులకు కూడా ఆయన ఎమ్మటే ఆయన గ్రాంట్ నుంచి 7 లక్షలు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఉదయగిరి నియోజకవర్గానికి కాకర్ల సురేష్ గారు, పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి గారు ఎన్నికైనప్పటి నుంచి ఎన్నో పర్యాయాలు ఉదయగిరికి వచ్చి ఏ ఇబ్బంది ఉన్నా దగ్గరగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఏది అడిగినా కాదనకుండా చేసే మన నాయకులు దొరకడం ఈ నియోజకవర్గ అదృష్టమని భావిస్తున్నాం. ఇంకా ఏదైనా సమస్యలున్నా మా దగ్గరికి తీసుకురమ్మని చెప్పినందుకు ఉదయగిరి మండల పార్టీ తరఫున వాళ్ళిద్దరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.